సామాజిక సమానత్వం సాధించకుండా, ఆర్థిక సమానత్వం సాధించకుండా, రాజకీయ సమానత్వం సాధించకుండా, సాంస్కృతిక సమానత్వం సాధించకుండా ఈ సమాజం ప్రగతి పదాన ముందుకు పోతుందని చెప్పుకోవడం అర్థం లేని భావోద్వేగం అనేటువంటి విషయాన్ని మనం అందరం కూడా గమనించాలని మనవి చేస్తా ఉన్నాం. రామ్ మనోహర్ లోహియా గారు సమాజంలో ఉన్నటువంటి అరవై శాతం జనాభా అయినటువంటి బీసీలకు రాజ్యాధికారంలో సమానమైన వాటా రాకపోతే ఈ దేశం పురోగమనం చెందదని చెప్పి ఆనాడే చెప్పారు. వారి ఆదేశాలను పుణికిపుచ్చుకొని, వారి సోషలిజం భావజాలాన్ని పుణికిపుచ్చుకొని భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో మరి బీసీలు జెండా ఎగరవేస్తే, బీసీలు ముఖ్యమంత్రి అయితే ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, బీసీలు ఎందుకోసం ముఖ్యమంత్రులు కాలేకపోతున్నారు అనేటువంటి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదా అని చెప్పి నేను అందరిని కూడా అడుగుతా ఉన్నాను. ఎంత మేధస్సు ఉన్నా, ఎంత విజ్ఞానం ఉన్నా ఆ విజ్ఞానాన్ని సమాజ కళ్యాణం కోసం ఈ మెజారిటీ ప్రజలు రాజ్యాధికారాన్ని కైవసం చేసుకునే దిశగా విజ్ఞులైనటువంటి సామాజికవేత్తలు, మహానుభావులంతా కూడా తమ మేధస్సును సరైనటువంటి ఆసన్నమైనటువంటి సమయంలో ఆలోచించకపోతే పంట పండించిన తర్వాత పంటను కోసి దాన్ని అనవసరంగా తగలబెట్టినట్టుగా ఉంటుంది ఆ మేధస్సు. అది కాదు కదా ఇవాళ సమాజం కోరుతున్నది. సమ సమాజం అంటే ఏమిటి? సామాజిక న్యాయం అంటే ఏమిటి? కొంతమంది గుప్పిట్లోకి అధికారం పోవడం కాదు కదా, మనందరి గుప్పిట్లోకి మన వాటా ప్రకారం ఎవరెంతమంది ఉన్నామో ఆ జనాభా ప్రకారం వాటా లభించాల్సినటువంటి అవసరం లేదా? ఆనాడు రాజ్యాంగకర్తలు కావచ్చు, మన రాజ్యాంగం కావచ్చు, బాబాసాహెబ్ అంబేద్కర్ కావచ్చు, రామ్ మనోహర్ లోహియా కావచ్చు, మహాత్మా జ్యోతిబా పూలే కావచ్చు, నారాయణ గురు కావచ్చు, అనేక పోరాటాల ద్వారా ఆనాటి చీకటి సమాజం నుండి దాస్య శృంఖలాలను చించుకొని వచ్చి ఇంత స్వేచ్ఛను ప్రసాదిస్తే డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఇంకా అది కావాలి ఇది కావాలనేటువంటి భిక్షాందేహి కార్యక్రమాలు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. అందుకోసమే సమయం ఆసన్నమైంది. ఎజెండా తయారు చేసుకుందాం, జెండాను తయారు చేసుకుందాం, ప్రజలందరినీ కూడా సంఘటితం చేద్దాం, మన రాజ్యాన్ని మనం ఏలుకునేటువంటి దిశగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం, సమయం ఆసన్నమైందని చెప్పి నేను అందరు కూడా సవినయంగా మనవి చేస్తా ఉన్నాను.